హలో ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఈ వ్లాగ్ ఏంటంటే, మా చిన్న పాప చేత మేమైతే ఏమంటారు, టపాకాయల భూచక్రాలు, చిచ్చుబుడ్లండి, అవైతే కాల్పించినాం అన్నమాట. ఎందుకు అని అంటే మా మమ్మీ దీపావళి పండక్కి ఇక్కడ లేదు కదా, తనకైతే కాల్చాలని ఉంది. అందుకని చెప్పేసి వచ్చినప్పటి నుండి అడుగుతానే ఉందన్నమాట, మమ్మీ నేను బోనాలు కాలుస్తా, బోనాలు కాలుస్తా అని. అయితే మా ఆయనతో చెప్తూ ఉంటే మా ఆయన అంటున్నాడు, ఇప్పుడు ఇంకా పండుగ అయిపోయింది కదా, ఎవరు పెట్టుకుంటారు, ఏడ దొరుకుతాయి, దొరకవు దొరకవు అని చెప్పేసి ఫస్ట్ ఆఫ్ మా ఆయనకి తీసుకురావడానికి వీలు కాదన్నమాట. అడగడానికి బండి ఆపి ఆ షాప్లో ఉన్నాయా లేవని అడిగేంత ఓపిక ఉండదు. ఆటో నడుపుతాడు కదండి, పొద్దంతా అసలు టైం ఉండదు. ఆ ఓపిక లేక అవన్నీ దొరకవు అని చెప్పేసి అన్నాడు అనమాట. ఇంకా నేనేం చేశానంటే, ఈమె ఖచ్చితంగా కాల్చాలి అంటుంది కదా, చూద్దాం ఎక్కడైనా అడిగితే దొరుకుతాయి అని చెప్పేసి మార్వాడి షాపులలో ఇట్లానే మేమున్న దగ్గరనే పక్కల ఉంటాయి అన్నమాట. కొంచెం దూరం నడిచి వెళ్తే అక్కడ అడిగితే దొరికినాయి అన్నమాట. ఇంకా దొరికినాయి కదా అని చెప్పేసి తీసుకొచ్చి తన కోసం అయితే కాల్పించేశాను. అవి వెలగడానికి చాలా టైం పట్టింది. దానిలో వెలిగించడానికి కాకరపోతులు ఉంటే బాగుండు, అవి దొరకలేదనమాట. అవి అయిపోయినాయి అంట. ఇంకా ఈమె అగ్గి పెట్టెతోని అగరబత్తితోని వెలిగించేసరికి అవి లేట్గా వెలిగినాయి. ఇంకా లాస్ట్కి వచ్చేసి క్యాండిల్తోనే వెలిగించండి అన్నని వాళ్ళ డాడీని అడిగితే చెప్తే అవును కదా అని చెప్పేసి అప్పుడు వెలిగించినాం. ఇంకా అప్పటికి వెలిగినాయి అనమాట. చూడండి తన సంతోషం ఎంత బాగా సంతోషిస్తుందో. ఇంకా దీని తర్వాత వచ్చేసి మేమైతే మా చిన్న పాపను రేపు అదే వదలాలని చెప్పాను కదండి, మా మరుసటి రోజు హాస్టల్లో. దానికి సంబంధించి ఇంకా అన్ని లగేజ్ అంతా సర్ది పెట్టేశాను నేనైతే. పొద్దున్నే బయలుదేరాలన్నమాట. పొద్దున్నే బయలుదేరాలని నేను తొందరగా నిద్రపోయినా. మా పాప మాత్రం ఇంకొన్ని బోనాలు, చుచ్చుబుడ్డి, అదేంటి భూచక్రాలు ఇంకా ఉండే అనమాట. అవి వాళ్ళ డాడీ వచ్చేంత వరకు ఉంచుకున్నది. వాళ్ళ డాడీ ముందు కూడా కాలుస్తా అని చెప్పేసి ఉంచుకుంటే నేను చెప్పిన, మమ్మీ నీ ఇష్టం, నువ్వు డాడీ వచ్చిన తర్వాత కాల్చుకో, నేను పడుకుంటా అని చెప్పి పడుకుంటే ఆమె వాళ్ళ డాడీతో వచ్చిన తర్వాత కాల్చిందంట అవి కూడా. ఇంకా ఏమైంది, తొందరగా లేద్దామని పడుకుంటే మా ఆయననేమో మాటల్లో పడి మన అదే అండి, మన తరపున, మన ఇండియా తరపున వరల్డ్ కప్ మ్యాచ్ ఆడవాళ్ళు ఆడుతున్నారని చెప్పేసి గుర్తుకొచ్చింది. వచ్చిందని ఇంకా పెట్టుకొని చూస్తూ ఉన్నాడు. అయితే నేనైతే పడుకున్నా. లాస్ట్ ఇంకా ఒక 15-20 నిమిషాలు అయితే అయిపోతుంది అనగానేమో నాకు మెలకువ వచ్చింది. అప్పుడు చూస్తే ఇంకా చూస్తున్నాడు. అయితే నేను కూడా మా ఆయనతో పాటు అయితే చూసానన్నమాట. చూస్తుంటే భలే అనిపించింది. గెలిచేసరికి అయితే కంట్లో నీళ్ళు అయితే నాకు కూడా ఆగలేదన్నమాట. ఎందుకంటే ఆడవాళ్ళు అంతవరకు వెళ్ళి మనకి కప్పు తీసుకురావడం అంటే చాలా గ్రేట్ కదా. ఇంకా వాళ్ళు ఏడుస్తుంటే నాకు కూడా కళ్ళల్లో నీళ్ళు ఆగలేదు. చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది. మొత్తానికైతే సాధించాము అబ్బా మనము.
ఇంకా చూసి పడుకునేసరికి 12 అయిపోయింది. ఖచ్చితంగా ఆ టైం అయింది. 12:30 అట్లా అయిందనమాట. ఇంకా పొద్దున్నే తొందరగా లేవాలంటే ఏడ లేస్తాను చెప్పండి. లేట్గా లేచినాం అన్నమాట. లేట్ అంటే 6 కాకముందుకే లేచాను అనుకోండి. లేచిన తర్వాత మా పాపను రెడీ చేసి నేను రెడీ అయ్యి బయలుదేరేసరికి ట్రాఫిక్ జామ్, దారి పొడవుతా ట్రాఫిక్ జామ్. ఇంతకుముందు మీరు చూసే ఉంటారన్నమాట. మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది. మా ఆయన అయితే విసుక్కుంటున్నాడు అనమాట. అయినా సరే ఇంక అట్లే ఏం మాట్లాడకుండా కూర్చొని అయితే ఎలాగోలా బస్ అయితే దొరికితే గచ్చిబౌలిలో అయితే బస్ ఎక్కి అయితే హాస్టల్ దగ్గరికి వచ్చేసినామండి. అయితే పిల్లలకైతే ఆట పోటీలు అంటారు కదండి, మా స్కూల్లో ఉన్నప్పుడు అట్లనే అనేవారు, ఇప్పుడైతే స్పోర్ట్స్ అంటారు కదా. అయితే వీళ్ళందరికీ కూడా కల్వకుర్తిలో పోటీలు జరుగుతాయంట. అన్ని హాస్టల్ పిల్లలు అందరు హాస్టల్ వాళ్ళకి ఉంటాయన్నమాట. అందరూ కూడా ఆడాలని చెప్పేసి ఇంకా వాళ్ళకి ప్రాక్టీస్ జరుగుతున్నాయి. మా చిన్న పాపనైతే ఇక్కడ హాస్టల్ దగ్గరికి వచ్చిన తర్వాతనే ఇంకా దువ్వెన తెచ్చుకో మమ్మీ అంటే తెచ్చుకుంటే జుట్లు అయితే ఇంకా వేసిన తర్వాత తను వెళ్ళిపోయింది. నేను మళ్ళీ రిటర్న్ మా హైదరాబాద్కే బయలుదేరాను అనమాట. మళ్ళీ మామ్నార్ వెళ్ళి మామ్నార్లో బస్ ఎక్కితే తొందరగానే వచ్చేసింది. కదిలే బస్సు ఎక్కేసాను అన్నమాట. లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా బస్ ఎక్కాను. దిగి ఎంజీ బస్ స్టాప్లో నుండి మళ్ళీ మెట్రోకి వచ్చేసి మెట్రో ఎక్కి ఇక్కడైతే నేను మెట్రోలో ప్రయాణం చేస్తున్నా. తొందరగా బస్సులు దొరకడం వల్ల నాకు తొందరగా వచ్చినట్టు అనిపించింది. కానీ ఇక్కడ నుండి మియాపూర్లో దిగిన తర్వాత మాత్రం నాకైతే చుక్కలే కనిపించినాయి అన్నమాట. ఎందుకు అనుకుంటున్నారా? మియాపూర్లో బొల్లారం బస్ ఎక్కాను అనమాట నేను. ఎక్కిన తర్వాత ఏమనిపించింది అంటే గొర్రెలను అన్నింటినీ కలిపి గొర్రెల వలలోకి జొరగొడతారు చూడు అట్లా అనిపించింది. అస్సలు ఊపిరి.